కొత్త ఇంట్లో కొత్త బ్లాగ్ ఫస్ట్ టైం అనమాట. ఈరోజు ఈ ఇంటి బ్లాగ్ అనమాట. ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా, ఆ ఇంటి ఈ బ్లాగ్ అనమాట. హాయ్ అండి, నేను మీ అంజీ లక్ష్మి యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఈ వీధిలో అయితే మొత్తం అందరూ చీకట్లోనే లేసేట్టుగా ఉన్నారు. ఎందుకంటే చాలామంది పనులకు వెళ్ళే వాళ్ళే ఉన్నారు. మంచిగా చీకట్లో లేచి పొద్దు పొద్దున్నే పనులన్నీ ముగించుకొని చాలా హెల్తీగా, నిజంగా ఎంత బాగాని పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు అందరూ. మంచిగా పనులకైతే వెళ్తుంటే వామ్మో వీళ్ళని చూసి మనం కూడా చీకట్లోనే లేయాలి అనుకున్నాను. సండే వస్తే చాలు లేటుగా లేచేది, లేటుగా టిఫిన్ తినేది, లేటుగా వంటలు అయితే చేసుకునేది ఇట్లున్నాను అనమాట. కానీ ఈరోజు వచ్చేసి లేటుగానే లేచాను నిజంగా. ఎందుకంటే ట్యాబ్లెట్లు వాడుతున్న కొద్దీ పొద్దాకులు చెప్తుంది, ఏంటక్క ఎందుకు అలా చెప్తున్నావు పొద్దాకులు అనుకోవాకండి. ఈ ట్యాబ్లెట్లు మహిమ అనేది ఏంటో కానీ ట్యాబ్లెట్లు వేసుకుంటే లేటుగానే లేస్తున్నాను అనమాట. తొందర తొందరగా అస్సలు లేలేకపోతున్నా. ఈరోజు అయితే 7కైతే లేచాను. నిజంగా నా మీద నాకే అట్లా అనిపించింది ఫస్ట్ టైము. ఇక్కడైతే వచ్చేసి దీపారాధనలో నూనె ఎందుకో ఈ మధ్య మిగులుతూనే ఉంది. అంటే 2 రోజులు అవుతుంది, నిన్న ఈ పొద్దు నూనె మిగులుతూనే ఉంది. ఎందుకబ్బా ఇలా అవుతుంది అని కొంచెం ఆలోచన అయితే చేసుకుంటున్నా. ఇక్కడైతే వంట అయితే స్టార్ట్, టిఫిన్ అయితే స్టార్ట్ చేయాలి, వంట కాదు. పొద్దున్నే కాఫీలు, పాలు ఇవన్నీ అయిపోయాయి. అంట్లు, బయట ముగ్గులు, వాకింగ్లు ఊడ్చడము, అన్ని పనులు అయిపు చేసుకున్నా తొందర తొందరగా. నిజంగా లేయడమేమో లేటుగా లేచామే కానీ
లేటుగా లేచినా కూడా పనులన్నీ చకచకా తొందరగా చేశాను. ఎందుకు ఈరోజు అంత చకచక చేశానంటే మా ఆయన ఇంటి దగ్గరే ఉన్నాడు కదా సండే అని చెప్పేసి ఇంకా తొందర తొందరగా పనులు అయితే చేసుకున్నాను.
లేటుగా
లేటుగా లేచానని నిజంగా చాలా భయం అయిపోయింది. మా ఆయన ఏమంటాడో ఏమో, ఇప్పుడు చాలా లేటుగా లేచాను. సండే అయినా కూడా ఒక్కోసారి అడుస్తూనే ఉంటాడు, అబ్బాయి ఇంట్లో పనులు చేసుకోరు మీరు ఆడవాళ్ళు కాదు ఏదో ఒకటి అంటూనే ఉంటాడు అని చెప్పేసి ఇంకా భయంతో అయితే తొందర తొందరగా లేసేసి పనులన్నీ చకచకా ముగించేసి తొందరగా అయితే ఒక అర్ధ గంటలో పనులన్నీ అయిపోయాయి. ఓ 15 నిమిషాలు అయితే టీ పాలు అన్నీ పెట్టేసేసి తొందర తొందరగా అయితే ఆ పనులు కూడా అయిపోయాయి. తర్వాత వచ్చేసి ఇంక ఇడ్లీకి అయితే పెట్టేసాను. 8, 8:30 లోపు, నిజంగా 7కు లేచినా 8, 8:30 లోపు టిఫిన్ అయితే తయారు చేసేసి పెట్టేశాను అనమాట. అందరికీ పిల్లలకి తినిపించేసాను. ఇంకా నేను మా ఆయన అయితే కొంచెం లేటుగా టిఫిన్ అయితే చేసాం. ఆ క్లిప్ కూడా ఇందులో యాడ్ చేశాను, చూసేయండి. అలాగే వచ్చేసి ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ వేసాను. ఇడ్లీలోకి ఇంకా చట్నీ చేద్దాంలే అని చెప్పేసి ఇక్కడైతే ఇడ్లీ కూడా పెట్టేసుకుంటున్నా. నేనేంటంటే ఏదైనా టిఫిన్ చేయాలంటే మా పిల్లలతో ఇంకా అదే పెద్ద తలకాయ నొప్పి అనమాట. ఇంకా ఆ టిఫిన్ ఒక పూట చేశాను అనుకో, ఆ పూట తినేసి మళ్ళీ పూట అన్నం తినాలి, లేదా ఏదన్నా కూడా ఇంట్లో అన్నం చేసింటాం కదండి అది కూడా తినాలి అట్లా అనుకోరు అనమాట. ఇంకా వాళ్ళు ఇడ్లీ చేశాను అనుకోండి, ఒక ట్యూషన్ వేయించారు కదా ఈరోజు, ట్యూషన్ వేయించి అంటే 12:10కి అయితే ట్యూషన్కి వెళ్ళారు.
10కి వెళ్ళేసి మధ్యాహ్నం 12కి వచ్చిండ్రు. అన్నం అయింది కదా, అన్నం తినకోకుండా ఈ టిఫిన్ ఇడ్లీ చట్నీ ఉంటే బెయ్యమ్మ తింటాం, ఇది అన్నమాట మా పిల్లల వరుస. దోశలు ఉంటే మటుకు ఇంకా మా బాయికి అయితే ఇంకా చెప్పబట్టదు, ఎనీ టైం వానికి దోశలే వేసి పెట్టాలా. అందుకని నాకు ఒక్కోసారి తలకాయ నొస్తుంది. ఏ టైంలో ఏ దినాల్లో అది తినేస్తే అసలు ఏ తలకాయ నొప్పి ఉండదు అనుకుంటా. కానీ వీళ్ళు అట్లా కాదనమాట, టైం టు టైంతో పని లేకోకుండా టిఫిన్ ఎనీ టైం టిఫిన్ చేస్తున్నా తిని ఊరుకుండే పిల్లలు. నాకు అదే పెద్ద బాధ వస్తుంది, అన్నం తింటేనే కదండి మంచిగా ఉండేది, ఎప్పుడు టిఫిన్ తింటే ఏం బాగుంటుంది అని చెప్పేసి నేను అందుకే సరిగ్గా ఈ టిఫిన్ల జోలికి అయితే సచ్చే వెళ్ళను అనమాట. ఎప్పుడో ఒకసారి ఇట్లా సండే ఇట్లా ఏదైనా వచ్చినప్పుడే నేను చేసేది, ఇంకెక్కువ అయితే టిఫిన్ జోలికి అయితే వెళ్ళనే వెళ్ళను అనమాట. అక్కడైతే ఇడ్లీలు అయితే పెట్టేసి వచ్చేసాను. ఇడ్లీ అయితే అక్కడ అవుతూ ఉంది. ఇంకా నేనైతే ఇక్కడ కూర్చొని ఇక్కడ మిక్సీ కింద పెట్టుకోనికే ఉంది, పైన పెట్టుకోనికి కూడా ఉంది, కానీ అక్కడ సరిగ్గా బోర్డు లేదని చెప్పేసి ఇక్కడ బోర్డు బాగుందని ఫ్రిడ్జ్ దగ్గర అయితే ఈ బోర్డు ఇక్కడ పెట్టేసి ఇంకా మిక్సీకి అయితే పల్లీల చట్నీ అయితే పడుతున్నా. కొంచెం పతలాగా పడితే పల్లీల చట్నీ చాలా బాగుంటుంది ఇడ్లీ లేక అనేది. మా ఆయన కూడా ఇష్టంగా తింటారనమాట అని చెప్పి ఇంకా అందరూ అంతేలేండి, పిల్లలు మా ఆయన అందరూ ఇష్టంగా తింటారు కొంచెం పతలాగా పట్టేస్తే అని చెప్పి ఇంక ఇడ్లీ చట్నీ రెడీ చేస్తున్నా. ఇంక ఇక్కడ మా పిల్లలు చూసిండ్రా, నేను ఒక దిక్కు చేసుకుంటుంటే వాళ్ళు ఒక దిక్కు అడ్డం అనమాట, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇక్కడైతే ఇడ్లీ అయిపోయింది. ఇంక ఇడ్లీ అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంకా చట్నీకి అయితే తిరువాత అయితే పెడుతున్నా. కొన్ని ఆవాలు కొంచెం కరివేపాకు వేసేసుకున్నా. తొందర తొందర చట్నీ అయితే పెట్టేస్తే ఇంక అడిగి పని అయిపోతుంది. ఇంకా ఇదే కాదండి, నా అంగన్వాడీ స్కూల్ అనమాట. 5 మందిని ఒకేసారి కూర్చోబెట్టాలి. ఎందుకంటే సండే మా ఆయన ఇంటి దగ్గర ఉంటాడు కాబట్టి అందరిని ఒకటే పరి కూర్చోబెట్టి తినిపిలేవా, మళ్ళీ ఒకరోసారి ఒకరోసారి ఇట్లా అని అంటాడు ఆయన ఖచ్చితంగా అని చెప్పేసి ఇంక అందరినీ ఒకే చోట కూర్చోబెట్టేసి అందరికీ టిఫిన్ అయితే పెట్టేస్తాను. చూస్తూ ఉండండి. అది ఇంతకుముందు ఈ క్లిప్ చూసి కొంతమంది కామెంట్ ఏం చేసిండ్రంటే, మీది ఇల్లు కాదు అంగన్వాడీ స్కూల్, అంగన్వాడీ స్కూల్ అని చెప్పేసి అన్నారండి. నిజంగా చాలా నవ్వుకున్నాను. అవునా, నిజంగా నిజంగా నేను మాకు కూడా అట్లే అనిపిస్తుందిలేండి. ఎప్పుడు ఇల్లంతా కిచకిచా అని అంటూనే ఉంటారు మా ఇంట్లో పిల్లలు, మాకే దిక్కు తెలుస్తుంది. చాలామంది అంటూనే ఉంటారు మీకు ఎట్లా దిక్కు తెలుస్తుందో ఏమో అని అంటూనే ఉంటారు. నిజమే చెప్పారులేండి అని నవ్వుకున్నాం అన్నమాట. ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత ఇది ఫస్ట్ బ్లాగ్ అనమాట. నిజంగా ఈరోజు బ్లాగ్ తీశాను, కానీ ఇల్లు అంతా ఎక్కడా చూపించలేదండి. ఊరికే ఓన్లీ నేను ఎట్లా పనులు చేసుకుంటానో అంతవరకే అయితే చూపించేశాను. ఇక్కడ చూసిండ్రా ఇంకా మా అంగన్వాడికి మా పిల్లలందరూ వచ్చేసిండ్రు. వాళ్ళందరికీ టిఫిన్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా మా చరణ్ గానితోనే పెద్ద తలనొప్పి అనమాట. అస్సలు సామాన్యంగా తిననే తినడు. ఇంకా వర్షిత లహరి అయితే ఇంకా మిగతా పిల్లలైనా కూడా సరే వాళ్ళతో ఏం లేదు, చరణ్ చిన్నోడు కదా అని చెప్పేసి వాడు కొంచెం తినాలంటే ఏడిపిస్తాడు, వానికైతే ఇంకా మళ్ళీ పెట్టేయాలి. ఇక్కడ ఏంటంటే ఇంకా మా ఆయన వీళ్ళందరూ కూర్చుండేసరికి ముందు వాళ్ళకే పెట్టేసి మళ్ళీ తింటాలే నేను అని చెప్పి ఇంకా మా ఆయన అయితే ఈరోజు టీవీ అయితే బిగిస్తుండ అనమాట. అంటే అక్కడ ఉన్న డిష్ను ఇక్కడ డిష్ ఒకటే మనిషి అనమాట అని చెప్పేసి ఇంకా సరిపోతుందిలే తొందరగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇంట్లో అయితే ఈరోజు డిష్ అయితే బిగించిండు. ఇంకా డిష్ బిగించిన తర్వాత వచ్చేసి ఇంకా మేమిద్దరం అయితే మళ్ళీ టిఫిన్ తిన్నామన్నమాట. వామ్మో ముందు వీళ్ళందరికీ పెట్టకోకుంటే మమ్మల్ని అంతే ఇంకా చంపేస్తారు.
అందరూ అట్లా ఉంటారు. ఈడైతే నేను మా ఆయన నిజంగా కూర్చొని అయితే తింటున్నాం. ఎంతో హ్యాపీగా ఉంది. వీడియో తీసినప్పుడు కంటే ఇప్పుడు నేను చూసుకుంటున్నప్పుడే చాలా హ్యాపీగా ఉంది. నిజం రాత్రి అయితే సడన్గా అయితే వామిటింగ్స్ అయితే అయ్యాయి. వామిటింగ్స్ అయితే అయ్యాయని చెప్పేసి ఎందుకో రాత్రి నుంచి కొంచెం చింతపండు, జీలకర్ర, ఉప్పు ఇలా దంచుకొని తింటే చాలా బాగుంటుందని అనిపిస్తుంది. అలాగే దంచుకోలేకపోయాను. కానీ ఆఖరికి అయితే మంచిగా మెత్తగా అంతా దంచుకొని కొంచెం తినేసరికి ఎంత బాగుందో తెలుసా, ప్రాణానికి హాయిగా ఉందన్నమాట. అంటే కొంతమందికి చిన్న చిన్న దాంట్లతోనే కొంచెం ఊరట వస్తుంది కదా, అట్లా అనమాట. నాకు ఎప్పుడన్నా కూడా అట్లా అనిపించినప్పుడు కొంచెం చింతపండు, జీలకర్ర, ఉప్పు అయితే మంచిగా అలా దంచుకొని తినేస్తే మంచిగా ఒక్క నిమిషం నాకు అట్లా మంచిగా అనిపిస్తుంది అనమాట. కళ్ళు తిరగడం కానీ తల తిరగడం ఇట్లా ఏమున్నా కూడా తొందరగా అయితే అయిపోతుంది. ఇక్కడైతే ఇంక అన్నానికి అదే మామూలుగా తిరువాత అన్నానికి అయితే ఇంకా టమోటాలు ఇవన్నీ కట్ చేసుకుంటున్నా. ఈరోజు అయితే ఎర్రగడ్డలు ఇంట్లో లేవు అనమాట, తెచ్చుకోవాలి. ఇంకా బయటికి వెళ్ళలేక ఉన్న ఒక ఎర్రగడ్డనే ఎట్లా ఒకటి అడ్జస్ట్మెంట్ చేసుకొని మంచిగా ఇట్లయితే వంట చేస్తున్నా. ఎర్రగడ్డలు ఒక్కోసారి నేను కోస్తే మామూలుగా కోయనులేండి, నేను కూడా చాలా చాలా వేస్తాను. అందుకే లేనప్పుడు వాటి విలువ, ఏదైనా లేనప్పుడు వాటి విలువ తెలుస్తుంది అంటారు కదా, ఇట్లా అన్నమాట. ఇక్కడైతే ఇంకా నేను పని తొందర తొందరగా అయితే వంట స్టార్ట్ చేశాను. చాలాసేపు అయింది వంట చేయాలి, తొందరగా తొందరగా చేసేయాలి, మళ్ళీ ఈయన వస్తే తలకాయ నొప్పి అని చెప్పేసి తొందర తొందరగా అయితే ఇట్లా తర్వాత అన్నానికి ఇవన్నీ చేస్తూనే ఉన్నాను. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నాకు చేయలేకపోతాను, ఒక్కొక్కసారి ఏం లేదు, ఫాస్ట్గా ఎన్ని వంటలైనా ఫాస్ట్గా చేసేస్తా, ఒక్కోసారి చేయలేను అనమాట. ఇక్కడైతే ఇంకా నూనె మామూలుగా తిరువాత అన్నానికి సెరవ పెట్టేసుకొని నూనె అయితే వేసేసుకున్నాను. అందులోకి వచ్చేసి పచ్చిమిరపకాయలు, కొన్ని ఎర్రగడ్డలు, టమోటాలు ఇవి మొత్తం వేసేసుకున్నా. మంచిగా వేగించేయాలి. ఎర్రగా ఇట్లా వేగించిన తర్వాత అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అది వేసేయాలి. అది వేసేసి మంచిగా వేగించుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే వంట చేసుకుంటూ ప్రాసెస్ చెప్పుకుంటూ ఉంటే ఇంకా ఇంట్లో మా పిల్లలు అడుస్తూ చూడండి, ఇద్దరు ఒక చోటు ఉంటే ఇంకా పర్లేదు, ఒకడైతే నిద్రపోతుండు చరణ్ గాడు. ఇంకా నేను ఇక్కడ వంట చేసుకుంటూ ఉంటే వాళ్ళ అరుపులు వాళ్ళవే, వాళ్ళ కేకలు వాళ్ళవే. ఇద్దరినైతే మంచిగా కూర్చోబెట్టేసుకున్నాను నిజంగా నా దగ్గరే. ఇవన్నీ వేయించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఉప్పు అప్పుడే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇలా మనకు ఎన్ని బియ్యం నానబెట్టుకుంటామో అంత ఎసురు అయితే వేసేసుకొని మంచిగా మూత పెట్టేసుకోవాలి. ఆల్రెడీ నేను 2.5 గ్లాస్ బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. ఇక్కడైతే చికెన్ అయితే తీసుకున్నాను. నిజంగా మా ఆయన ఎన్ని రోజుల నుంచో బూస్టరో బూస్టరో అని అడుగుతూనే ఉండు, కానీ ఆ మసాలా అయితే ఇంట్లో లేదనమాట అని చెప్పేసి ఇంకా మసాలా లేదే అబ్బా అనుకొని ఉన్న దానిలోతోనే కొంచెం అలా ఆయనకు అందరికీ ఇంకా ఎన్ని నాకు తెలిసిన కాడికి అందరికీ మంచిగా అయితే చేసి పెట్టేశాను. ఇక్కడైతే ఇంకా నేను చికెన్ కట్ చేసుకుంటున్నా. ఏంటక్క ముందుగానే క్లూ ఇస్తావు కాబట్టి నీ వీడియోస్ ఎవరు చూడరు అని అనుకుంటుండ్రా? ఎందుకండి అందరినీ ఊరించడం, ఏదో మనకు తెలిసిన కాడికి చెప్పేస్తే మంచిదే కదా. ముందుగా అయితే ఇక్కడ తిరువాత అన్నం అయితే ఇంక ఎసురు కూడా ఉడికేసింది. అందులోకైతే బియ్యం అయితే వేసేసుకున్నా. బియ్యం వేసుకున్న తర్వాత చికెన్ కూడా మంచిగా అన్ని చిన్న చిన్న చికెన్ అంతా ముందు కడిగేసుకుని చిన్న చిన్న పీస్ అయితే కట్ చేసుకొని తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఒక 2 విజిల్లు అయితే పెట్టేశాను. చికెను ఇలా ఉడకబెట్టుకుంటే అసలు నీసు వాసన అనేది రాదు, మంచిగా ఉంటుంది. ఇక్కడైతే చూసిండ్రా కొన్ని చిన్న పీసెస్గా కట్ చేసి మా ఆయనకు కొంచెం బూస్టర్గా వేద్దాంలే అని చెప్పేసి అలా వేస్తున్నా. అన్నం అయితే అయిపోయింది. అన్నం అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంకా ఇది కూర ప్రాసెస్ అనమాట. కూర అయితే ముందుగానే 2 విజిల్లు వచ్చేట్టుగా ఉడకబెట్టుకొని తర్వాత వచ్చేసి ఒక కడాయి అంటే ఒక గోళం ఏదో ఒకటి పెట్టేసుకొని నేనైతే సెరవలు పెడతాను, ఒక్కోసారి గోళం పెడతాను. సరే ఈ గోళంలో అయితే ముందుగా కొంచెం నూనె అయితే మనకు తగ్గట్టు పోసుకోవాలి. తర్వాత వచ్చేసి కరివేపాకు, ఎర్రగడ్డ, కొత్తిమీర, అలాగే వచ్చేసి ఇవన్నీ మంచిగా టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరకాయలు ఇవన్నీ వేసి మంచిగా వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి పేస్ట్ అయితే కొబ్బరి పేస్టు, కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసుకొని మంచిగా ఇలా అది మిక్సీకి పట్టేసేయాలి. ఆ మిక్సీకి పట్టిన పేస్టుని ఈ టమోటాలు అందుకు వేయించుకున్నాం కదండి, అందులోకి వేసేసి మంచిగా కలబెట్టేసుకొని చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత అంతా మంచిగా కలబెట్టుకొని తర్వాత వచ్చేసి ధనియా పొడి, కారం పొడి ఇవన్నీ వేసుకోవాలి. కూర అయితే మామూలుగా ఉండదు, నిజం చెప్తున్నా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అసలు ఉత్తన్నం లేక తినొచ్చు, అంత బాగుంటుంది. నేనైతే తిరువాత అన్నం కంపల్సరీ చేయాల్సిందే, ఎందుకంటే వారం వారం మా ఆయనకి నా టేస్ట్లు నేర్పిస్తే ఎట్లుంటుంది, చేయాల్సిందే తప్పదని చెప్పేసి అట్లా చేయాల్సిందే. అందుకని చెప్పేసి ఇంకా ఆయన కోసం తిరువాత అన్నం చేసి మళ్ళీ కూర చేస్తాను. ఈ పొద్దు అయితే నిజం చెప్తున్నా వంటలన్నీ సూపర్ అంటే సూపర్గా వచ్చేసాయి. ఇక్కడ ఏంటక్క వంట చికెన్ చేసావు, మళ్ళీ ఏదో పకోడాలాగా వేస్తున్నా అంటున్నావు, మళ్ళీ ఈ వడలు ఎందుకు అక్క అని మీరు అడగచ్చు. ఈ వడలు నేనేదో చేయాలని చేయలేదు. రాత్రి ఇడ్లీ పిండిలేకి కొన్ని ఉద్దిబ్యాళ్ళు ఎక్కువ అయిపోయాయి అనమాట. ఇంకా సరేలే ఆ ఉద్దిబ్యాళ్ళు ఎందుకని ఎక్కువ కావాలి అని చెప్పేసి పక్కన తీసి పెట్టేశాను. పక్కన తీసి పెట్టిన తర్వాత ఇంకా పొద్దున్నే చికెన్ లేకైతే ఈ వడలు వేస్తే చాలా బాగుంటాయిలే అని చెప్పేసి వేసాను అనమాట. నిజం చెప్తున్నా టేస్ట్ అయితే వేరే లెవెల్, నిజంగా అంత బాగున్నాయి. నాకైతే నిజం ఫస్ట్ టైం వడలు, చికెన్ ఇట్లా అన్నీ చేస్తానని ఈరోజు చేస్తానని అనుకోలేదు. కానీ ఓపిక అయితే తెచ్చుకొని మరీ చేశానండి వంటలన్నీ. నాకేంటంటే కొంచెం ఓపిక ఉన్నదనుకోండి, ప్రతీది ఎవరేం అడుగుతారో అవన్నీ చేసి మరీ పెడతాను. అలాగే వచ్చేసి ఇంకా చూసారా మళ్ళీ వీళ్ళు వీడియో తీసుకున్నంత సీన్ అని ఇస్తారో హీరో అని చెప్పేసి ముందుగానే ఇక్కడ ఇవన్నీ వీడియో అయితే తీసుకుంటున్నా ఏమేం చేశాను అనేది. అసలు పిండి చేయి కూడా కడుక్కోలేదండి బాబు, నిజంగా ఇదే సరిపోతుంది. మళ్ళీ వీళ్ళు ఎక్కడ తినిస్తారో తినీరో అని చెప్పేసి ముందుగానే అన్ని వీడియో తీసుకొని పెట్టుకున్నా. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే నిండుగుండ చేస్తాం కదా మనము, అప్పుడైతే కొంచెం అయితే పక్కన తీసి పెట్టుకొని తర్వాతే మనము పెట్టుకోవాల్సి తినాల్సింది కానీ పిల్లలకి కానీ నేనైతే ఫస్ట్ పిల్లలకే పెడతాను. ఎప్పుడు చూసినా పిల్లలకి పెట్టేసిన తర్వాతే మళ్ళీ మేము పెట్టుకుంటాము. పిల్లలు దేవుళ్ళతో సమానం కదండి, అందుకని చెప్పేసి ముందు పిల్లలకి పెట్టేసి నేను పెట్టుకుంటా. కానీ కొంచెం అనేది పక్కకు అయితే తీస్తాను అనమాట. కొన్ని 4 మెతుకులైన పక్కకు తీసి కింద పెట్టేస్తా. ఇక్కడైతే చూసారా, ఇంకా మా వాడు కొంచెం వీడియో తీరాడ కూర్చొని అని చెప్తే వాడు మొత్తం ఇల్లంతా తిరిగేసి వీడియో తీస్తుండు. ఈరోజు అయితే నిజంగా కూరలు అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంత టేస్టీగా వస్తాయి. ఇప్పుడు నాకు హెల్త్ బాగాలేనప్పుడు ఇంత టేస్టీగా నేను చేస్తానని మనసులో అనుకోలేదు. అన్నీ అలా కుదిరిపోయాయి అన్నమాట. కొత్త ఇంట్లో Sunday block ఎలా అనిపించింది? బాగుందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఉంటాను మరి, బాయ్.